జాగ్రత్త టేక్ కేర్ మహా కోపిస్ట్ లా అనిపించిన సుబ్బారావు మంచి చేసుకుని ముగ్గులోకి లాగాలని ఓ గొప్ప ప్లాన్ వేసాను హలో సుబ్బారావు నమస్కారం ఒక నిమిషం ఒక నిమిషం ఆగండి ఆగండి ఆహా నా రాజా గొప్పవారి వ్యక్తిత్వం వారు సైకిల్ ఆపే పద్ధతిలోనే తెలుస్తుంది అన్నాడండి గిల్బర్ట్ సైకిల్ అనే ఫ్రెంచ్ శాస్త్రజ్ఞుడు ఏమి స్టైల్ గా ఆపారండి వా వా హ్యాట్స్ ఆఫ్ అప్పు కావాలా ఏం సార్ అలా అడిగారు అంతగా పొగుడుతుంటేను అనుమానం వచ్చింది ఏం జోకు పేల్చారు సార్ వా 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 హ్యాట్స్ ఆఫ్ ఇంత గొప్ప విజ్ఞానం ఉన్న వ్యక్తికి ఓ చిన్న పార్టీ ఇవ్వాలని నా బుజ్జి మనసు మనసు పడుతుంది సార్ పదండి అలా హోటల్కి వెళ్ళి మాట్లాడుకుందాం కాఫీ హోటళ్ళకి కాకా టీ కొట్లకి పార్టీలకి రాను నేను తప్పక సార్ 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 పోనీ ఎక్కడికైతే వస్తారు సార్ తీర్థయాత్రకైతే వస్తారు అంటే ఇలా పడిపోయారు తీసుకుంటున్నాను అంతే అసలు హాఫ్ వెళ్ళిపోయింది అప్పుడే ఇంటికా నేను అలా కనిపిస్తున్నాను అసలు నాకు పార్టీ అందుకేస్తున్నావు నాకు తెలుసురా నన్ను మంచి చేసుకుంటే లావణ్యకి దగ్గరవుదామని ఐడియా అసలు నేను నీకు నా రాటో చెప్పా సుబ్బారావే కదండి నా పేరు ఏంటంటే పుష్పం పేరు చెప్తావే పుష్పం పేరు అంటారేమిటి తండ్రి నేను చెబుతుంది మీ పేరే మీ పేరే సుబ్బారావు నా మీద ఒట్టు అదో నా పేరు సుబ్బారావు కాదు నా పేరు అలెగ్జాండర్ నేను గుర్రం ఎక్కినప్పుడల్లా నా పేరు అలెక్సాండరే అయితే గుర్రం గుమ్మం దగ్గర ఉంది రండి ఎక్కడా గుర్రం ఎక్కడ వేసి కూడా పిల్లలు మొత్తం ఆడి దగ్గర తీసుకోండి అసలు హాఫ్ టైమ్ అంటే బిల్లు తీసుకుని చిల్లర ఇవ్వండి సార్ చిల్లర ఏంటయ్యా ఇదేం కాఫీ హోటల్ అనుకున్నావా యాభై ఇచ్చి చిల్లర అడగడానికి మొత్తం బిల్లు తొమ్మిది వందల నలభై రూపాయలు తొమ్మిది వందల నలభై రూపాయల సార్ తాగుడికి అంత రేటు ఉంటుందని నాకు తెలియదు సార్ నిజం

బతిమాలగా బతిమాలగా చివరికి నన్ను గా ఓ రెండు నెలల పాటు పార్ట్ టైం జాబ్ చేసి బాకీ తీర్చుకోమన్నాడు మేనేజర్ నన్నెవరూ గుర్తుపట్టకుండా వేషం మార్చి గుంటుతూ సర్వ్ చేయడం ప్రారంభించాను బ్యాండ్ పెట్టుకొస్తావా ఓకే ఏమిట్రా రాముడు నువ్వు బార్లో చచ్చ చచ్చే నా ఫ్రెండ్స్ ముందు నా తల కొట్టేసినట్టుంది అరే నెల నెల వాళ్ళు అడిగినంత డబ్బు పంపిస్తున్నాం కదా ఉద్యోగం చేయాల్సినంత అవసరం ఏమొచ్చింది అసలు దూరంగా ఉంటున్నాడుగా ఏం దూరాల వాటిని నేర్చుకుంటున్నాడు ఇంతవరకు చదివిన చదువు చాలు గానీ పట్టణం వెళ్ళి నీ సామాన్ సర్దుకొచ్చాయి ఈ ఊళ్ళో ఏదో సంబంధం చూసి నీ మెడకు గుది వెంట తలించి పడేస్తాం నేను నేను మా కాలేజీలో చదివే లావణ్యం తప్ప ఇంకెవర్ని పెళ్లి చేసుకోనక్క బుద్ధిగా చదువుకోరా అని పట్నం పంపిస్తే ప్రేమలో పడ్డామన్నమాట నిన్ను తెలిసింది తెలిసింది బాబు బాగా మీ అక్కగారు మిమ్మల్ని ఎలా వాయించారు మా బాగా తెలిసింది తర్వాత ఏమైంది బాబు ఆ తర్వాత కొన్నాళ్ల పాటు ఇంట్లో పెద్ద యుద్ధం జరిగింది ఆరు నూరైనా సరే నేను లావంగనే ఖుషి బెహనా నావిడే తను ఉండే ఊరంతా గంటలో కుంటి రికార్డు స్థాపించిందంట నేను మన ఊరంతా యాభై తొమ్మిది నిమిషాలలో కుంటి కొత్త రికార్డు నెలకొలపాలని ప్రయత్నిస్తున్నానండి కొత్త రికార్డు రికార్డులో తొక్క గంటలో కుంటానికి అమ్మగారు ఏదో అంటే ఆపాలు చిన్నపోయి నువ్వు ఎంత నీకైనా సిగ్గలేదు నన్ను తిట్టపకండియ్యా తమ కోసం తమ ఇంటికి వెళ్ళానండయ్యా దొరికిపోయాను అర్జెంట్ గా కుంటాలి తోడు రమ్మన్నారండి రాకపోతే ఆడపోలి సాడాతో నాకు సంబంధం ఉన్నట్టు మా ఆవిడతో చెప్తానని బెదిరించారండి తప్పలేదండి సార్ ఆగో ఏంటి ఊరుకునే కొద్ది రెచ్చిపోతున్నావు ఇందక్కడి నుంచి చూస్తున్నాను ఓ ఎగిరి ఎగిరి పడుతున్నావు ఓసారి ఆ ఇంట్లోకి రా చెప్తా ఎందుకు ఏం పని లేదే చిన్న పనుంది రా చెప్తా కావేరి గారు మా ఆయనతో కాస్త మాట్లాడాలి నీళ్ళు వాడుకుంటా అలాగే దా అంత అర్జెంట్ ఎస్ ఏమైతే ఇంటి నీళ్ళే మాట్లాడుకుందాం నువ్వు రమ్మంటే రానన్నా